భారత్లో కరోనా కొత్త వేరియంట్ కలకలం. కరోనా వైరస్ మరోసారి వణికిస్తుంది. 2 సంవత్సరాల పాటు ప్రజల ప్రాణాలతో ఆటలాడుకున్న కరోనా వైరస్ ఇప్పుడు మరోసారి కలవరపెడుతుంది. ప్రపంచంలో కరోనా కేసులు తగ్గుతున్నప్పటికీ ఈ వైరస్ ముప్పు ఇంకా పోవడం లేదు. కరోనా కొత్త కొత్త వేరియంట్లతో ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నది. తాజాగా చైనాలో కరోనా కొత్త సబ్ వేరియంట్ JN.1 కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే భారత్లోనూ కొత్త వేరియంట్ కలకలం రేపుతుంది. తాజాగా కేరళ రాష్ట్రంలో మరోసారి కరోనా వైరస్ మహమ్మారి విస్తరిస్తుంది. కనుమరుగైందని అనుకుంటున్న తరుణంలో కరోనా వైరస్ కేసులు కేరళలో రాష్ట్రంలో పెరుగుతుండటంతో ఆందోళన కలిగిస్తుంది. కేరళలో ఒక్కసారిగా 19 కరోనా కేసులు పెరిగాయి. కోవిడ్-19 కారణంగా 2 మరణాలు కూడా సంభవించాయి. కొత్త వేరియంట్ JN కేసును ఇవాళ కేరళలో నిర్ధారించారు. దీంతో కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. JN.1 నిర్దిష్ట లక్షణాలు ఇంకా పూర్తి స్థాయిలో కనిపించలేదు. కోవిడ్-19 లక్షణాలే ఈ వేరియంట్కు ఉంటాయని, వైరస్ వేగంగా వ్యాప్తి చెందే లక్షణాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. అధికారిక లెక్కల ప్రకారం నవంబర్ నెలలో 470 కేసులు ఉండగా డిసెంబర్ మొదటి 10 రోజుల్లోనే 825 కొత్త కేసులు నమోదు కావడం గమనార్హం. భారతదేశంలో అత్యధికంగా కరోనా కేసులు కేరళ రాష్ట్రంలోనే నమోదయ్యాయి. శ్వాస సంబంధిత లక్షణాలతో ఆసుపత్రిలో చేరిన రోగులలో కోవిడ్ కేసులు గుర్తించామని వైద్యాధికారులు తెలిపారు.